Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో నెల్లూరు ఫేమస్ స్వీట్ అయిన malaikajaను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క ఫుడ్ ఐటెం అనేది ఫేమస్ అయి ఉంటుంది కదా, అలానే నెల్లూరులో ఈ malaikaja అనేది చాలా ఫేమస్ అండి. చాలా జ్యూసీగా చాలా రుచిగా ఉంటుంది ఈ స్వీట్ అయితే. నేను చెప్పిన విధంగా చేస్తే రుచి మాత్రం అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుంది. నోరూరించి ఈ malaikaja recipe చూడడానికి ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. malaikaja కోసం కోవా ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న పాత్రలో అర లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోవాలి. నేను ఇక్కడ చిక్కటి గేదె పాలను తీసుకున్నాను. మీరు దీనికోసం ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. కోవాని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, లేదంటే మీరు బయట దొరికిన కోవాని తెచ్చి కూడా ఇలా మలై కాజాని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలను బాగా మరిగించుకుంటూ చుట్టూ వచ్చిన మీగడిని ఇలా కలుపుతూ ఉండాలి. బయట మనం కోవా కొనుక్కున్నట్లయితే కోవా ఎంత తీసుకున్నామో మైదా కూడా అంతే తీసుకోవాలి. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కోవా అయితే అర లీటర్ పాలైతే సరిగ్గా సరిపోతాయి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చిందంటే మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే కోవా అనేది అయిపోతుంది. అడుగంటకుండా ఇలా కలుపుతూ కోవాని తయారు చేసుకోవాలి. కోవాని మరీ దగ్గరగా ఉడికించేయకూడదు, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత కోవా అనేది గట్టి పడుతుంది కదా. స్టవ్ ఆఫ్ చేసి ఈ కోవాని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఈ కోవా చల్లారే లోపల షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక కప్పు వరకు పంచదార, అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు తీసుకోవాలి. ఇక్కడ పంచదార నీళ్లు సమానంగా తీసుకోవాలి. పంచదారను పూర్తిగా కరగనివ్వాలి. ఇందులో ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఈ పంచదార పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి. గులాబ్ జామున్, బాద్షా, కాజాలకి ఎలా పాకం తీసుకుంటామో అలాంటి పాకమే సరిపోతుంది. ఇలా చేత్తో పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. కోవా చల్లారి కొద్దిగా గట్టిగా అయింది కదా, ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు మైదా పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కోవాని బయట నుంచి కొన్నట్లయితే కోవా ఎంత వెయిట్ ఉంటుందో మైదా పిండి కూడా అంత వెయిట్దే తీసుకోవాలి. ఇందులోనే చిటికెడంతా బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని సాఫ్ట్గా వచ్చేలాగా బాగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. కోవా కొంచెం మరీ గట్టిగా కాకుండా వాటర్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా పాలు కానీ వాటర్ కానీ ఏమీ కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదు.
పిండి ముద్దని మెత్తగా కలుపుకోవాలి. ఒకవేళ గట్టిగా వచ్చినట్లయితే కొద్దిగా ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పాలు కానీ నీళ్లు కానీ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేయాలి. పిండి కలిపేటప్పుడే కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దని తీసుకొని రౌండ్గా చుట్టుకొని మధ్యలోకి ఫ్లాట్గా పెట్టి వీడియోలో చూపించిన విధంగా బొటన్ వేలుతో మధ్యలో ప్రెస్ చేసుకోవాలి. ఇలా మధ్యలో బొటన్ వేలుతో ప్రెస్ చేసుకోవడం వల్ల లోపల కూడా కాజాలు బాగా ఉడుకుతాయి. ఇలానే అన్నిటినీ కూడా తయారు చేసుకోవాలి. మనం పిండి కలుపుతున్నప్పుడే చక్కగా కలుపుకుంటే ఎటువంటి క్రాక్స్ అనేవి లేకుండా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఈ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఈ కాజాలను వేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, అలానే పూర్తిగా చల్లగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి. మొత్తం కాజాలన్నీ వేసుకున్న తర్వాత వాటిని అలానే వదిలేయాలి. అవి కాసేపటికి పైకి తేలుతాయి. ఒకసారి ఇవి ఇలా పైకి తేలిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. వీటిని గులాబ్ జామున్ లాగా ఎర్రగా కాకుండా కొద్దిగా కాలా జామున్లా బ్లాక్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నిదానంగా ఇలా కలుపుతూ రెండు పక్కల కూడా నల్లగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఒక పక్కన పంచదార పాకాన్ని పెట్టి కొంచెం మరిగించుకోవాలి. ఫ్రై చేసుకున్న కాజాలను పంచదార పాకంలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు వీటిని ఇలా ఉడికించుకోవాలి. అలానే మిగిలిన కాజాలను కూడా వేయించి పంచదార పాకంలో వేసుకోవాలి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక గంట పాటు షుగర్ సిరప్లో ఉంచుకోవాలి. ఒక గంట తర్వాత వీటిని షుగర్ సిరప్ నుంచి ఇలా తీసేయాలి. ఎందుకంటే మలై కాజాలను మనం డ్రైగానే తింటారు. మిగిలిన సిరప్ని వేరే ఏదైనా sweets తయారు చేసుకోవడానికి మనం యూజ్ చేసుకోవచ్చు. చివరిగా మనం పైన పంచదార పౌడర్ కానీ లేదంటే పంచదారని కానీ వేసుకోవాలి. ఇంతేనండి, నెల్లూరు స్పెషల్ స్వీట్ మలై కాజాని మనం ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.